మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, U C A M Spain. Address I B చౌరస్తా, మన మంచిర్యాల.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇటు తిరగండి.
వాళ్ళని రాని, పిల్లలు రాని ముందుకు, లేడీస్ కొంచెం ముందుకు రాని.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మురళీ నాయక్ గారి నాయకత్వం, రే- వర్ధిల్లాలి మురళీ నాయక్ గారి నాయకత్వం. కాంగ్రెస్ జిందాబాద్, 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 జిందాబాద్.
దూజే మేడం కింద.
లోని పన్నెండవ వార్డులో మన అంబేద్కర్ కాలనీలో దాదాపు అరవై మూడు లక్షల రూపాయలతోటి మీకు మొత్తం వార్డుకు కవర్ అయ్యే విధంగా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మాజీ జిల్లా అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఉమా గారు, ముఖ్య నాయకులందరూ, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు గణపురం అంజన్న గారు, అందరం కలిసి ఈరోజు ఈ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇప్పుడే ఈ వార్డుకు వచ్చినప్పుడు చాలా మంది చెప్పారు, ఇది ఉమా మేడం మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్ అని చూపించారు. గత పది సంవత్సరాలుగా ఈ తట్టెడు మట్టి పోయలేనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు అవాకులు చెవాకులు పేల్చుకుంటూ కేవలం మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగానే వీళ్ళందరూ హడావుడి చేసి కొబ్బరికాయలు కొట్టుకొని సామాన్య ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారని మన మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు గత పది సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశారు, నేను వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగిందో రెండు సంవత్సరాల్లోనే రెండింటికి బేరీ చేద్దాం, ఎక్కడన్నా మనం డిస్కషన్ కూర్చుందాం అని చెప్పేసి మీకు ఛాలెంజ్ చేస్తుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలు కావచ్చు, వాళ్ళు తెచ్చిన మెడికల్ కాలేజీలు అవి అన్ని జిల్లాలకు వచ్చే విధంగానే వచ్చింది. స్వయంగా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తన సొంత నిధులు గత సీఎం కేసీఆర్ తోటి మాట్లాడి ఎన్ని నిధులు తీసుకొచ్చిండు, నేను సొంతంగా ఎన్ని నిధులు తీసుకొచ్చిండో ఇద్దరం కూర్చొని మనం వేరు చేసుకుందాం, ఎక్కడికైనా చర్చకు సిద్ధమని చెప్పేసి నేను సవాల్ విసురుతా ఉన్నా. ఎందుకంటే మా హయాంలో ఇంటిగ్రేటెడ్ కాలేజ్ ఒకటి వచ్చి రెండు వందల కోట్లతోటి. నేను వీటి గురించి మాట్లాడలే, ఎందుకంటే అది మనం అడిగినా అడగకుండా అది ప్రభుత్వ నిధులతోని డైరెక్ట్గా ఏ వార్డులో ఏ జిల్లాలో ఆ జిల్లాలో అభివృద్ధి జరుగుతుంది. కానీ సొంతంగా ఇప్పుడు నేను గెలిచిన తర్వాత కేవలం రెండు సంవత్సరాల్లోనే దాదాపు అరవై కోట్ల రూపాయలతోటి ఇక్కడ మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు శంకుస్థాపన చేశాం. జీవో ఉంది, అదేవిధంగా బడ్జెట్లో కూడా కేటాయింపులు జరిగింది. పనులు కూడా నాకు తెలిసి పదిహేను ఇరవై రోజుల్లో పూర్తవుతుంది.
అదే దీంతో పాటుగానే ఇరవై కోట్ల రూపాయలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచినీళ్లు మిషన్ భగీరథ అని చెప్పేసి సూర్యాపేట నుంచి వివిధ గ్రామాలకు వాళ్ళు మిషన్ భగీరథ ద్వారా పైప్ లైన్లు వేస్తే కొన్ని మన వార్డులకు ఎటువంటి పనులు చేయకుండానే నిర్ధాంతరంగా మన పైప్ లైన్ సిస్టమ్ ఆపేసిండ్రు. వాటికి కూడా కే నిధులు కావాలని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారితో చర్చిస్తే అప్పటికప్పుడు మాకు ఇరవై కోట్ల రూపాయలు కేవలం వాటర్ పైప్ లైన్ సిస్టమ్కే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే వారికంటే మన ప్రభుత్వం కేవలం రెండు రెండు సంవత్సరాల్లోనే చాలా అభివృద్ధి జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఇంత గొప్ప అవకాశం మనకు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మీకు అనుకువగా మీకు అందుబాటులో ఉండే నాయకుడికే మేము టికెట్ ఇవ్వబోతున్నాం. అందరినీ సర్వేల ఆధారంగానే నిజమైన నాయకుడికి టికెట్లు ఇస్తాం. మీరు భారీ మెజార్టీతో గెలిపించండి. అదేవిధంగా ఇప్పుడే గోని
మీరంతా మేడం పక్కకు ఉండండి, ఇటు మేడం పక్కకు ఉండండి.
దాదాపు కట్టి ఆరు సంవత్సరాలు అయింది ఏదైనా నిధులు కేటాయించడానికి, అది కూడా మన చంద్రకళ గారు శారద గారు మాట్లాడడం జరిగింది.
శారద శారద
అది కూడా మేము పరిశీలనకు తీసుకుంటాం. ఒకటే చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉండండి, మీరు బాసకు బాసటగా ఉండండి, ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మహిళా మని సోదరులకు, ఈ వార్డు సభ్యులకు పేరు పేరున నమస్కారం.
పన్నెండో వార్డు డీలర్.
అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైతే మన fair price shop, dealer shop ఉందో, మనం రేషన్ షాపు మనం ఇప్పుడు ప్రతి నెల పోయి బియ్యం కానీ ఏదైనా తీసుకురావాలంటే ఈదుల పుష్పల వరకు పోయి రావాల్సి వస్తుందని చెప్పేసి ఇప్పుడే తోట లక్ష్మీనారాయణ గారు చెప్పారు. నేను జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడి మీ కోటను ఇక్కడే ఒక సబ్ సెంటర్గా ఏర్పాటు చేసి, ఇక్కడ ముసలి రిటైర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంత దూరం నడుచుకుంటూ పోయి మీకు బియ్యం అవి తీసుకురాలేరు కాబట్టి ఇక్కడే ఒక సబ్ స్టే సబ్ సెంటర్ని ఏర్పాటు చేసి ఇక్కడ అంబేద్కర్ కాలనీలో పన్నెండవ వార్డులో ఏదైతే మీకు రేషన్ కావాలో ఇక్కడ ఇప్పించి ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈసారి నిజమైన అభ్యర్థికి మేము టికెట్ ఇవ్వబోతున్నాం. మీకు అందుబాటులో ఉండే నాయకుడికి ఇస్తాం, వారిని గెలిపించే బాధ్యత మీది. అభివృద్ధి చేసుకోండి. ఇప్పుడు నాకు తెలిసి మేడం ఉన్నప్పుడే రోడ్లు వచ్చినాయి, మళ్ళీ నేను వచ్చినప్పుడే రోడ్లు స్టార్ట్ అయినాయి. మధ్యలో ఒక్క రోడ్డు లేదు, ఒక పని లేదు. ఉండింది ఆ పని?
ఇప్పుడు యాభై లక్షలు కాలనీ మొత్తం వస్తారు.
పది సంవత్సరాలుగా లేదు.
అరవై మూడు లక్షలు అంతా మీకు ఇది ఇదైపోతుంది.
అరవై మూడు మొత్తం అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది రోడ్.
మీ పన్నెండో వార్డు మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
అయితే సార్ వినండి, అయితే మాకు శ్మశాన వాటిక లేదు. అయితే అక్కడ చెరువు పక్కన మన మన్సూర్ ఉన్నప్పుడే స్థలం ఏర్పాటు చేసి, కాకపోతే అది పోవడానికి రోడ్డు లేదు సార్. ఆ స్థలానికి వాటర్ వాటర్ లేదు, ప్లస్ మళ్ళీ అక్కడ పోవడానికి స్థలం రోడ్డు ఇయ్యలేదు అప్పుడు.
ఇప్పుడు అక్కడికే పోతున్నారా దాన్ని చేయడానికి?
శ్మశాన వాటిక కావాలి సార్, శ్మశాన వాటిక లేదు.
ఎంత దూరం ఉంటుందమ్మా?
దగ్గరే సార్, అక్కడ ఉంది ఆల్రెడీ స్థలం.
అంటే ఎంత దూరం ఉంటుంది?
ఒక కిలోమీటర్ కూడా ఉండదు, తక్కువనే ఉంటుంది.
రోడ్ ఫార్మేషన్ చేసి
ఆ రోడ్ ఫౌండేషన్ చేయడం, శ్మశాన వాటిక లేదు.
బాబు, మాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలయ్యా.
ఎవరైనా ఎవరైనా చచ్చిపోయినప్పుడు ఇబ్బంది అవుతుంది. రోడ్డు పక్కన చేసి కార్యక్రమాలు చేసుకోవాల్సి వస్తుంది మేము.
ఇల్లు వస్తాయమ్మా, రెండో విడత ఏప్రిల్లో వస్తాయి ఇంద్ర మీరు. రైట్.